నమస్తే అండి. మనకి rrb group d ముప్పై రెండు వేల పోస్టులు ఆల్రెడీ పడ్డాయి. ఇరవై రెండవ తారీఖు మనకి లాస్ట్ డేట్ ఈ నెల. సో మనకి మచిలీపట్నంలో అదిగోండి, అది బస్ స్టాండ్. బస్ స్టాండ్ ఎదురు సందు ఇలా రావాలి. ఆర్కే ప్యారడైజ్ ఎదురుగా మన మచిలీపట్నంలో రైల్వేకి, బ్యాంకింగ్కి, ఎస్ఎస్సికి, ఆర్ఆర్బికి, గ్రూప్స్కి ఫేమస్ కోచింగ్ సెంటర్ అండి. ఇది క్లాస్ జరుగుతుంది లోపల. ఇది ఫ్రెష్ బ్యాచ్ అండి, కొత్త బ్యాచ్ ఇది. లోపల కరెంట్ అఫైర్స్ క్లాస్ జరుగుతుంది. విజయవాడ నుంచి వచ్చారు సారు. అంతా అవనిగడ్డ విజయవాడ ఫ్యాకల్టీ అండి. అది మనకి అడ్మిషన్స్ స్టార్ట్ అయినాయండి. విజయవాడ, గుంటూరు, గుడివాడ నుంచి కూడా పిల్లలు వచ్చి జాయిన్ అవుతున్నారు. ఇది క్లాస్ రూము, చాలా బాగా చెప్తారు క్లాసులు. ఎవరైనా రైల్వే గ్రూప్ డికి జాయిన్ అవ్వాలంటే ఫీజు పదకొండు పదకొండు వేలండి. హాస్టల్ ఫెసిలిటీ ఉంది. క్లాసులు అద్భుతంగా జరుగుతాయి. Arithmetic, reasoning, English, science, maths, current affairs అన్ని క్లాసులు కూడా చాలా బాగా జరుగుతాయండి. సంప్రదించవలసిన phone number nine triple six two three four one nine six. Challenge coaching centre, Machilipatnam. అద్భుతంగా క్లాసులు జరుగుతాయి. మీరు వచ్చి కోచింగ్ సెంటర్లో జాయిన్ అవ్వచ్చు. చాలామందికి జాబ్స్ వచ్చినాయండి. మనకి ఏఎల్పి మంచి ర్యాంకులు రావడం అనేది జరిగింది. ఇది మనకి కోచింగ్ సెంటర్ ఇంటిమేషను. మీరు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. మచిలీపట్నంలో మంచిగా క్లాసులు అనేవి జరుగుతాయి. నమస్తే.